నమస్తే. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జనసేన గూండాలు సుమారు 50 మంది ఒక ఆర్ఎంపీ ఇంటి మీదకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా దాడి చేయడం జరిగింది. నిజంగా RMP doctor power star Pawan Kalyan గారిని ఇష్టం వచ్చినట్టుగా దూషించాడు అనుకో, చట్టపరంగా చంద్రబాబు గారైనా లోకేష్ గారైనా పవన్ గారైనా చర్యలు తీసుకోవాలా. కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అతను కొట్టే హక్కు జన సైనికులకి ఎవరిచ్చారు? నేను ఒకటి అడుగుతున్నా, పోలీసుల సమక్షంలో ఇష్టం వచ్చినట్టుగా ఆర్ఎంపీ డాక్టర్ గారిని కొట్టి మోకాళ్ళ మీద కూర్చోబెట్టి దండం పెట్టించారు. అంటే ఇది ప్రజాస్వామ్యంలో మీరు చేసేవన్నీ కరెక్టు, యువతల వాళ్ళు ఏదన్నా ప్రశ్నించి మాట్లాడడం అనేది 100% తప్పు మీ దృష్టిలో. ఇది రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి కరెక్ట్ కాదండి. ఒకసారి ఆలోచించుకోండి. విజయం అనేది మీరు రెండు దిక్కలు పోటీ చేస్తే రెండు దిక్కలు ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు పిఠాపురంలో పోటీ చేస్తే గెలిచారు. మళ్ళీ ఇదే పిఠాపురంలో మీరు విజయం సాధించాలంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం మీరు చేస్తున్న రాజకీయాన్ని గమనిస్తున్నారు. మరి వాళ్ళకి ఎటువంటి మెసేజ్ ఇస్తారు? ఒకసారి ఆర్ఎంపీ డాక్టర్ గారు పవన్ గారిని ఏం మాట్లాడారు అనేది ఒకసారి మీ అందరికి వినిపిస్తా ఆడియో క్లిప్పు. అంటే బహుశా అతను ఏం మాట్లాడారు దాన్ని బట్టి నేను కూడా అతను మాట్లాడడం తప్ప కాదనేది జెన్యున్గా నేను ఖండిస్తాను ఈ వీడియోలో. ఒకసారి వినండి మీరు ఆడియో క్లిప్పు. అయితే కొట్టడం అనేది తప్పు.
సుగాలి ప్రీతికి 5 ఎకరాల పొలం ఇచ్చింది ఎప్పుడు ఏ గవర్నమెంట్? ఇంటి స్థలం ఇచ్చింది ఏ గవర్నమెంట్? గవర్నమెంట్ జాబ్ ఇచ్చింది ఏ గవర్నమెంట్? ఆ ఎదవను ఒకసారి తెలుసుకోమనండి. కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని ప్రజల దృష్టిలో ఒప్పించుకోకవే. గంటకు మాట మారుతా అసలు నీకే క్లారిటీ ఉండదు. 33,000 మంది అమ్మాయిలు ఏమైపోయారా? తెచ్చావు నువ్వు? నేను అడుగుతున్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు చెప్పమనండి, ఏం చేసావు నువ్వు? డిప్యూటీ సీఎం ఏం పీకా? చెప్పు.
సుగాలి ప్రీతి గురించి ఇతను మాట్లాడాడు. అసలు ఈ ఆర్ఎంపీ డాక్టర్ మాట్లాడడం కారణం కూడా ఏంటంటే, ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు బేసిక్గా అన్ని సిటీల్లో నేను చూస్తున్నా కదా, పబ్లిక్ వాయిస్ అని చెప్పి ప్రజాస్పందన అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి తను మైకు పట్టుకుని, అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వాళ్ళ పనితీరు ఎలా ఉంది, గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు వాళ్ళ పనితీరు ఎలా ఉంది అనేది ప్రజాస్పందన అని చెప్పి ఒక రివ్యూ తీసుకుంటారు. అలాగే ఈయన దగ్గరకు వెళ్ళారనమాట. ఈయన ఎందుకు అలా మాట్లాడాడు అనేది ఆయన అభిప్రాయం, అది దాన్ని మనం ఖండించడానికి మనకు హక్కు లేదు కదా. కానీ ఇతను మాట్లాడిన భాష ఏంటంటే, వాడు వీడు చెప్పరా సమాధానం అంటే కొంచెం గౌరవించాలండి. పవన్ గారు రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, అతను ఇప్పుడు హోదాలో ఉన్నాడు, మనం తప్పుగా మాట్లాడకూడదు. ఇతను మామూలుగా ఖండించుంటే బాగుండేది. వాడు వీడు చెప్పరా నువ్వు ముందు సమాధానానికి కొంచెం జన సైనికులకి కోపం వచ్చింది, జన సైనికులు ఫీల్ అయిపోయారు. ఓకే, ఆ తర్వాత 33,000 మందో 30,000 మందో మన రాష్ట్రంలో మిస్ అయిపోయారు అని చెప్పి పవన్ గారే గతంలో ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఆ ఘాటైన వ్యాఖ్యలు చేసినప్పుడు పవన్ గారు ఆ 30,000 మంది మహిళలు ఇప్పుడు కూడా ఆడున్నారు ఎవరికి కూడా తెలియదు. మరి పవన్ గారు మరి ఆ 30,000 మంది మహిళల్ని కాపాడి ఎప్పుడు మన రాష్ట్రాన్ని తీసుకొస్తారనేది పవన్ గారికే తెలియాల. కానీ నేను అంటుంది ఏంటంటే, ఈరోజు అతను డాక్టర్ ఆర్ఎంపీ గారు నిజంగా తప్పుగా మాట్లాడాడు అనుకో, నేను వాస్తవంగా చెబుతున్నా, మనం జెన్యున్గా మీరు అందరూ గమనించండి. ఆర్ఎంపీ డాక్టర్ గారు మామూలుగా చెప్పుంటే బాగుండేది. వాడు వీడని చెప్పడం వల్ల కొంచెం కొంచెం ఒక మాట జారాడు అనుకో, వీళ్ళందరూ ఫీల్ అయిపోయి కొట్టడం అనేది తప్పు కదా. సరే ఆర్ఎంపీ డాక్టర్ గారు అండి మీరు మాట్లాడిన తప్పు, కొంచెం సారీ చెప్పండి అంటే సారీ చెప్పాడు అతను. కానీ వీళ్ళు 50 మంది ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం అనేది మన రాష్ట్రంలో చాలా చట్టపరంగా తప్పు ఇది. ఆ తర్వాత పక్కన ఒక కిరాణా షాప్ ఉంది, ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఏదో మాట్లాడాడు అనమాట. అతని మీద కూడా దాడి చేశారు. అతని మీద దాడి చేసి వాళ్ళ ఇంట్లో షాపు, కిరాణా షాప్ ఒకటి ఉంది, ఆ కిరాణా షాప్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. దానికి ముందు ఆర్ఎంపీ డాక్టర్ గారి ఇంటి మొత్తాన్ని ధ్వంసం చేశారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్స్ అవి ఉన్నాయి. ఆ ఫ్రిడ్జ్ ఇంకా దేనికి పనికి రాకుండా దాన్ని నాశనం చేశారు. సరే పోలీసు అధికారులు కొంచెం కాపాడుతున్నారు, ఆర్ఎంపీ డాక్టర్కి రక్షణ కల్పిస్తుంటే ఆర్ఎంపీ డాక్టర్కి రక్షణ నువ్వు కల్పిస్తావని చెప్పి పోలీసు అధికారులు కూడా యూనిఫామ్ ఉన్నారు, వాళ్ళ మీద కూడా పూర్తి స్థాయిలో వల్గర్ లాంగ్వేజ్తో బూతులు ఎట్టడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఒకటి అర్థం చేసుకోండి, జనసేన కార్యకర్తలు నాయకులు ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఇంటి మీదకి వెళ్ళి ఇష్టం వచ్చినట్టుగా దాడి చేసినా, ఆ పక్కనున్న పోలీసు అధికారుల్ని ఇష్టం వచ్చినట్టుగా వల్గర్ లాంగ్వేజ్ దూషిస్తుంటే మరి దీన్ని బట్టి వీళ్ళకి ఎవరున్నారు? వీళ్ళు ఎవరిని చూసుకొని రెచ్చిపోయారు ఈరోజు? రాష్ట్రంలో ప్రజలారా పూర్తి స్థాయిలో గమనించండి. ఈరోజు నేను వాస్తవంగా అయితే చంద్రబాబు గారిని విమర్శిస్తున్నా, పవన్ గారిని విమర్శిస్తున్నా, లోకేష్ గారిని విమర్శిస్తున్నా, లేదా కూటమి పార్టీ ఎమ్మెల్యే చేస్తున్న పనితీరును కూడా విమర్శిస్తున్నా. మంచి చేస్తుంటే మంచి అవుతున్నా, చెడు చేస్తే చెడు అవుతున్నా. కానీ నేను ఎప్పుడు కూడా వాళ్ళని పూర్తిగా ఒక మాట కూడా జార్ల వలగరగా రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడుతున్నా. అయితే నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా నా మీద కేసులు పెట్టాలి, చట్టపరంగా ఎదుర్కోవాలి. అంతేగాని దాడి చేసుకుంటా పోవడం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ ఒక్కడే, మీరు 50 మంది, అది గొప్ప విషయమా? ఒక్కరిని 50 మంది కొట్టడం అనేది గొప్ప విషయమా? ఏదైనా బాహుబలి సినిమాలో యుద్ధం అనుకున్నారా? మీరు ఏమైనా ప్రభాస్లాగా ఫీల్ అయిపోతున్నారా? ఎప్పటికి కూడా రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించి ఒక ఆర్ఎంపీ డాక్టర్ మీద దాడి మీరు ఎందుకు చేశారని చెప్పి ఒక ట్వీట్ కూడా చేయాల. అంటే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఎంత బిజీగా ఉన్నారు ఇంక చూడండి. అంటే ఈ పరిపాలనలో రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులని ఈయన ఎప్పటికప్పుడు బిజీగా వేగంగా చేసుకుంటా పోతున్నాడు. ఏం లేదు, ఆడంతా తుస్సే. ఒక చాప్టరో లేదా స్పెషల్ ఫ్లైట్ తీసుకుంటాడు, గన్నవరంలో దిగుతాడు, ఇంటికి పోతాడు, ఆఫీసులో సంతకాలు పెడతాడు, సో మళ్ళీ వెంటనే మధ్యాహ్నం హైదరాబాద్ చేరుకుంటాడు 3-4 గంటలకల్లా. ఇది జరుగుతుంది. ఏదేమైనా సరే ఈరోజు జనసేన కార్యకర్తలు నాయకులు ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కొట్టడం అనేది 100% తప్పు. ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఉంది, కానీ ప్రశ్నించే సమయంలోనే మనం ఇష్టం వచ్చినట్టుగా వలగరగా ఏ వ్యక్తిని కూడా తిట్టకూడదు. ప్రశ్నించు తప్పులేదు, కానీ తిట్టకూడదు. ఈరోజు ఒకటి ఆలోచించుకోండి, జనసేన కార్యకర్తలు, నాయకులు నేను చూస్తున్నా, మన వినాయకుడి పండగ అప్పటి నుంచి రెచ్చిపోతున్నారు. మీ వెనక ఎవరున్నారని చేసుకుని మీరు రెచ్చిపోతున్నారు. ఈరోజు మహా అయితే మీ వెనక 3 పార్టీలు ఉన్నాయి. 3 పార్టీలకు సంబంధించిన కార్యకర్తల నాయకులు మీ వెనక వస్తున్నారు. కేసులు పెట్టినా కోర్టు దగ్గరకైనా ఇంకో దగ్గర గొడవలకైనా వస్తున్నారు. 29లో మీ వెనక ఎవరు వస్తారు? మీకు సపోర్ట్ ఎవరు చేస్తారు? అది ఆలోచించుకోండి ఫస్ట్. ఈరోజు ఏదో మనం అధికారంలో ఉన్నాం కదా, ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేసుకుంటా కొట్టుకుంటా నరుక్కుంటా పోతే రేపొద్దున మీకు ఎవరు రాడు. చాలామంది జనసేన కార్యకర్తలు నాయకులు వాళ్ళ ఇళ్ళకెళ్ళి చూస్తే తినడానికి 3 పూట్ల కూడు కూడా ఉండదు వాళ్ళకి. మళ్ళీ బిల్డప్లు ఎందుకు మీకు ఇవన్నీ? చక్కగా మీ పనులు మీరు చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఎంతోమంది కొన్ని వేల మంది రాష్ట్రంలో యూట్యూబర్లు ఉన్నారు. ఒకరు కాదు ఇద్దరు కాదు, వేల మంది లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు. ప్రతిరోజు గుంటూరు, విజయవాడ, అమరావతి పరిసర ప్రాంతాల్లో మొత్తం వైజాగ్ సిటీ దగ్గర కూడా ప్రజాస్పందన తీసుకుంటున్నారు. ఎవడో అభిప్రాయం వాడు చెప్పుకుంటున్నాడు. మీకు దమ్ముంటే, మీకు నిజంగా టాలెంట్ సత్తాగానే ఉంటే 2-3 లక్షలు ఉన్న యూట్యూబ్ ఛానల్స్ మీద దాడి చేయండి మీరు తలుచుకుంటే. ఈరోజు ఒక ఆర్ఎంపీ డాక్టర్ని అర్ధరాత్రి ఇంటికి పోయి కొట్టడం కాదు, 2-3 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఉన్న యూట్యూబ్ ఛానల్ మీదకి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేయండి మీకు చేతనైతే. వాళ్ళ మీద మీరు దాడి చేయలేరు. ఎందుకు తెలుసా? వాళ్ళ దగ్గర ఒక టీం ఉంటుంది, వాళ్ళ దగ్గర ఎప్పటికప్పుడు లాయర్లు ఉంటారు. మీరు వాళ్ళ మీద దాడి చేస్తే వెంటనే ఎంతమంది దాడి చేస్తే అంతమంది మీద హైకోర్టులో కేసు పడుద్ది, అందరూ బొక్కలోకి వెళ్ళిపోతారు, మీరు బయటకు కూడా రాలేరు. అప్పుడు మీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు కూడా మిమ్మల్ని కాపాడలేడు. అందుకని చెప్పి మీరు వాళ్ళ మీదకి వెళ్ళలేరు. అంటే ఇప్పుడు నేనున్నా, నాకు ఎంతమంది మహా అయితే 10,000 మంది ఉన్నారు, నా మీదకి రావచ్చు మీరు. నా మీదకి వచ్చినా సరే నేను కూడా లాయర్ల ద్వారా హైకోర్టు ద్వారా వెళ్ళి ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా, వెనకడుగు వేయడానికి లేదు. ఇటు వైసీపీ వాళ్ళకైనా ఇదే, కూటమి పార్టీ వాళ్ళకైనా ఇదే, నేను స్ట్రైట్గా చెప్పదలుచుకున్నా. కానీ తప్పు చేస్తున్నప్పుడు 100% నేను ప్రశ్నిస్తా. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కొట్టే హక్కు మీకు లేదు. ప్రజాస్వామ్యంలో పూర్తి స్థాయిలో ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కొట్టడం అనేది తప్పు. నిజంగా ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆర్ఎంపీ డాక్టర్కి మద్దతు ఇచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒక ధైర్యాన్ని, భరోసాని ఇవ్వాలని చెప్పి మన ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.